హాయ్ ఫ్రెండ్స్, అంత నమస్కారం. ఈరోజు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అమ్మఒడి రెండో విడత అనేది ఒకటో తరగతి నుంచి ఎంతమందికి వేస్తున్నారు, ఎన్ని గంటలకు వేస్తున్నారు, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సమస్యలు వస్తే దేనికి కాల్ చేయాలి, ఇలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చివరిదాకా చూస్తే ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. తప్పకుండా మీరు మొదటిసారి మన ఛానల్ వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి అయితే ప్రయత్నించండి. అమౌంట్ విడుదల అయిన తర్వాత ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది అయితే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు సాక్షి పేపర్లో మనకు చూడొచ్చు, క్లియర్గా డీటెయిల్స్ అయితే వేశారు, షెడ్యూల్ కూడా. అమ్మలకు అండగా నేడు రెండో ఏడాది జగనన్న అమ్మఒడి. దాదాపుగా చూసినట్లయితే నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది తల్లుల ఖాతాలోకి ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు వేల కోట్లు అయితే మనకైతే జమ చేస్తున్నట్టుగా మనకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంతో పాటుగా నెల్లూరు వేదికగా నగదు జమ చేయనున్న సీఎం జగన్, అలాగే పిల్లలను బడికి పంపే ప్రతి తల్లికి ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం, అలాగే ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు వర్తింపు. ఫ్రెండ్స్ చూడండి, ఒకటో తరగతి నుంచి ఇంటర్ విద్యార్థులకు మరింత మందికి ప్రయోజనం కలిగేలా పలు నిబంధనలు సడలింపు, అలాగే అమ్మఒడి, నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం విద్యా కానుక, జగనన్న గోరుముద్ద కార్యక్రమాలతో విప్లవాత్మక మార్పు తీసుకురావడం జరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఈ ఏడాది ప్రభుత్వ స్కూళ్ళలో అదనంగా ఆరు లక్షల మంది చేరిక, ప్రభుత్వ పాఠశాలలో మొత్తం ఎనభై ఆరు లక్షల మంది పెరిగిన విద్యార్థులు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు అయితే అమ్మఒడి వేస్తామంటున్నారు. అలాగే కొన్ని సడలింపులు చేశారన్నమాట. అంటే అందరికీ ఖచ్చితంగా అమ్మఒడి పడాలని కొన్ని సడలింపులు చేశారు. అయితే జిల్లాల వారీగా మనకు అమౌంట్ అయితే ఈ విధంగా క్లియర్గా మెన్షన్ చేశారు మాత్రం. ఏ జిల్లాకి ఎంత అమౌంట్ వేస్తున్నారు అనేది ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. తూర్పుగోదావరి జిల్లా, గుంటూరు, కర్నూలు, విశాఖపట్నం, అనంతపురం ఇలా పలు జిల్లాలకు సంబంధించి అమౌంట్ అనేది ఎంతమందికి వేస్తున్నారు ఏంటనేది ఇక్కడ వేశారనమాట. అలాగే మనం చూసినట్లయితే చాలామంది ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ కూడా ఈరోజు వేస్తున్నారా లేదని అడుగుతున్నారు. ఫ్రెండ్స్ మీరైతే డౌట్ పెట్టుకోకండి, ఖచ్చితంగా మనకు పద్నాలుగు వేలు ప్లస్ మరో పద్నాలుగు వేలు అమౌంట్ అయితే జమ చేస్తామని ఇదివరకు చాలామంది అధికారులు అయితే చెప్పడం జరిగింది. చాలామంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు కూడా. వాళ్ళందరూ ఖచ్చితంగా ఇరవై ఎనిమిది వేల రూపాయల అమౌంట్ అనేది ఇరవై ఇరవై ఎనిమిది వేలు అయితే వేస్తామని మనకైతే అధికారులు ఎన్నోసార్లు చెప్పారు. సో ఈసారి కూడా వేస్తారు. అయితే ఖచ్చితంగా ఈ దీంట్లో ఉన్నటువంటి వెయ్యి రూపాయలు అయితే ప్రభుత్వ టాయిలెట్ల ఖర్చు కోసం అయితే ఖచ్చితంగా తీసివేయబడుతుంది. ఇదైతే ప్రతి ఒక్కరు గమనించాలి, పద్నాలుగు వేలే పడుతుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరికి ఈ విధంగా హైటెట్ గుచ్చి గుచ్చి చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో ఏమైనా అమౌంట్ పడకపోయినట్లయితే ఏంటి సార్ మా పరిస్థితి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్ దానికైతే ఒక కాల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మీకు పడకపోయినట్లయితే మళ్ళీ ఏ ఏ డాక్యుమెంట్స్ వెరిఫై చేయాలనేది ఈ వీడియో అమౌంట్ పడిన తర్వాత ఎవరైతే పడిన వారు ఉంటారో వాళ్ళకైతే మరొకసారి వీడియో మీకు తెలియజేసి జరుగుతాను. ఏ విధంగా పడకపోతే ఏ విధంగా మనం రప్పించుకోవాలి, మళ్ళీ ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎలా వెరిఫై చేసుకోవాలి, లిస్టులు ఏ పేరు మీద తెచ్చించుకోవాలి అనేది మళ్ళీ ఒకసారి క్లియర్ చేస్తాను. ఒకవేళ మీకు అమౌంట్ పడకపోయినట్లయితే వన్ నైన్ జీరో టూ అనే ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. మేబీ ఈ నెంబర్ చాలామంది ట్రై చేస్తారు, ఈరోజు బిజీ అవ్వచ్చు. ఒకవేళ మీకు అమౌంట్ పడకపోయినట్లయితే ఖచ్చితంగా నేనైతే దానికి గల కారణాలు ఏంటి, దాని సొల్యూషన్ ఏంటి అనేది అయితే మీకు ఈవినింగ్ అయితే మరో వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఇలా కంప్లీట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి అయితే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, వీడియో మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు రెండు గంటల వ్యవధిలో అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఏ విధంగా చెక్ చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ మీకు అయితే చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగవచ్చు. ప్రతి ఒక్కరికైతే వీడియో రూపంలో మీ యొక్క సమాధానాన్ని తీర్చడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.